నమస్తే, మీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు, ఏ ఊరండి మీది?
మాది వజ్రకరూరు మండలం రాగులపాడు.
ఏం చేస్తుంటారు మీరు?
మేము వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయం చేస్తుంటారు. సరే ఏంటి మరి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు ఐదేళ్ళ నుంచి కూడా రైతు ప్రభుత్వం అని అంటున్నారు. మరి ఈ ప్రభుత్వంలో రైతులకి ఎంతవరకు మేలు జరిగిందంటారు? ఒకవేళ నష్టం జరిగిందంటారా? ఏంటి అసలు?
నష్టం అనే కంటే ఇది చేసిండే న్యాయం ఏమో కావాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేశాడండి? ఏ ఒక ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడా?
ఉమ్,
ఓ ఏదో కేంద్రం ఇచ్చే డబ్బులతో నేను ఇచ్చానని సంకలు కొట్టుకుని తప్ప ఆయన ఇచ్చింది ఏమీ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది రైతుకు కావాల్సింది ఏమంటే ముఖ్యంగా సబ్సిడీకి పాడి రైతులకి దానా కావచ్చు, వ్యవసాయం చేసే స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇరిగేషన్ ఇటువంటివి ఏమీ ఆయన చేసిండేది లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఆయన చేసింది ఏంది? అగో కేంద్రం ఇచ్చే దాంట్లో నేను ఇచ్చా రెండు వేల రూపాయలు ఇస్తాడు, విడత విడతకి రెండు వేల రూపాయలు.
ఉమ్, అదే.
ఏమిటికొస్తాయి రెండు వేల రూపాయలు?
ఉమ్,
అగ్రికల్చర్ దాంట్లో తీసుకుంటే ఆ ఇచ్చే రెండు వేలు నలుగురు కూలీలు వస్తాయి.
అదే.
ఏంది నువ్వు ఒక పైపులు, స్ప్రింక్లర్లు, ఏదో పాడి రైతులకు దానా ఏంది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఊరికే
అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండే, Chandrababu నాయుడు ప్రభుత్వంలో ఎలా వచ్చింది మీకు ఏంటి అసలు?
Chandrababu నాయుడు ప్రభుత్వంలో పాడి పశువులు దానా వచ్చేది, రైతులకు స్ప్రింక్లర్లు, సూక్ష్మ బిందు సేద్యం అయితేనేమి అగ్రికల్చర్గా అన్ని విధాలు బాగుండేది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు రైతులకి ఇది చేసిండేది ఏమీ లేదు.
ఉమ్,
ఇక పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు ఇస్తానంటున్నాడు, కానీ మహిళలకి ఆ పద్దెనిమిది వేలు ఇస్తే మా సాయంత్రానికి మా పరిస్థితి ఏమో ఏదో ఏదో గుర్రాలు అవి తాగే దానా అటువంటివి మందులు ఇచ్చి రెండు వందల రూపాయలు రెండు వందల మనం ఏం మన దగ్గర బ్రాండ్లు అయితే ఏం దొరకవు.
ఉమ్, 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 ఉమ్. అదే. సరే అండి, చెప్పండి చెప్పండి. ఉమ్, అసలు పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తానని హామీ ఇచ్చారు కదా.
అది అది ఊరికే మద్యపాన నిషేధం చేస్తే నేను మళ్ళీ వస్తాను ఓటు అడిగే కన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఎక్కడ చేసినాడు అంటే మద్యపాన నిషేధం అయితే చేసినాడు. ఎక్కడ మంచి మందులన్నీ తీసేసి తన సొంత బ్రాండ్లు వేసుకొని ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డివి, బొత్స సత్యనారాయణవి ఇట్లా వాళ్ళు బ్రాండ్లు తీసుకొని మద్యపాన నిషేధం చేసినా సంకలు కొట్టుకుంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అది గుర్రాలు తాగే మందు రెండు వందలకి ఇచ్చి దాని విలువ అంతా పదహైదు రూపాయల మందు అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి మందుని మాకు ఇచ్చి మా ప్రాణాలతో ఆడుకుంటున్నాడు.
అదే. సరే అండి, అసలు పయ్యావుల కేశవ్ గారి నాయకత్వం మీరు చూశారు. మరి ఆ టైంలో సాగునీటి ఎలా ఉండేది ఇక్కడ? తాగునీరు కానీ సాగునీరు విషయంలో ఆయన ఎలా వ్యవహరించారు? ఈరోజు విశ్వేశ్వర రెడ్డి గారు కూడా ఉన్నారు. మరి ఈయన హయాంలో ఎలా ఉంది ఇక్కడ సాగునీరు తాగునీరు అనేది? ఏం చేస్తారు, ఏం చెప్తారు?
అది దేవుడు కరెక్ట్, దేవుడేం కరెక్ట్గా ఉండొచ్చేమో, పూజారి కొన్ని కూడా వాకిలు తీసి మంత్రాలు చదివేటి ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా పూజారే కరెక్ట్గా లేడు.
ఉమ్, ఉమ్,
ఇతనే భూ కబ్జాలు అన్నీ మున్నూట అరవై చేసుకుంటూ పోతున్నాడు.
ఉమ్,
ఇతని ఇది బొమ్మ ఒకటే, దీని వెనక అంత కొడుకుదే.
ఉమ్, ఉమ్.
ఇదేంది ఏంది లేదు, విశ్వేశ్వరరెడ్డిది ఏంది లేదు, కొడుకుదే.
విశ్వేశ్వర రెడ్డి. ఉమ్, ఉమ్,
ఇంకా ఇదే ఈ రైతుకు చేసిండేదంటే కేశవ్ గారి విషయానికి వస్తే ఈరోజు ముప్పై కిలోమీటర్లు అవతలు పోతే రాకెట్ల దగ్గర అదే ఒక కనీసం అంటే ఒక నాలుగు నలభై యాభై కోట్ల రూపాయలు డ్రిప్పు మురిగిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ ఉరవ ఉరవకొండ నియోజకవర్గం.
ఉరవకొండ నియోజకవర్గంలో. మరి కనీసము దాన్ని ఫాలో చేసింటే కూడా ఎందుకు అది ఫాలో చేస్తే కూడా మళ్ళీ కేసుకు మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ ఎలుకలు తినిపోతున్నాయి ఈరోజు. ప్రజాధనం అది, అది కష్టపడి పోరాడి తీసుకొని వచ్చినాడు కేశవ్ గారు. ఆ దాన్ని కూడా కనీసం రైతులకు అంది లేకుండా ఊరికే రై ఎలుకలు తినిపోతున్నాయి సార్ ఈరోజు.
అంటే ఈరోజు ఆయన గెలిచినా కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండట్లేదు, ఒక టూరిస్ట్లా వచ్చి వెళ్ళిపోతున్నాడు అని చెప్పి పయ్యావుల కేశవ్ గారి మీద వేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు?
అది టూరిస్ట్గా వచ్చేది ఎవరు అనేది ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఊరికే ఓ టూరిస్టు, నీ వెనక డ్రైవర్ వేరే, నీ పిఏ వేరే, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే గినా ఈనాది ఈయన స్థితిలో కొంతమంది రాజకీయ నాయకులు సిగ్గుపడతారు, ఏంది రాజకీయం అంటే ఇట్లుందా అని. ఒక ఉరవకొండ నియోజకవర్గాన్ని తీసుకుంటే కేశవ్కి ఏమాత్రం సాటి లేని వ్యక్తి ఇతను. ఎందుకంటే ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో పోటీ చేసినాడు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేసినాడు, ఈ పొద్దు మళ్ళీ వైఎస్ఆర్ పార్టీలో చేసినాడు. నువ్వు పార్టీలు మారుకుంటూ పోతే నీ కోర్టు నమ్ముకుంటూ వేసుకుంటావు వాళ్ళ. మేము ఓనాడు కమ్యూనిస్ట్ సిద్ధాంతాలతో ముందుకు వచ్చావు, ఈ పొద్దు ఓనాడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీతో వచ్చావు, మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో.
అదే.
ఎన్ని పార్టీలు మారుతావు?
అదే.
కేశవ్ ఏమట్లా నీ అక్కడ పార్టీలు మారలేదు కదా. మళ్ళీ కేశవ్కి నీకేం సాటండి? కేశవ్కి నువ్వు సాటి భక్తి కాదు. నువ్వు కేశవ్ని ఏ విధంగా దృష్టిలో పెట్టుకోకూడదు.
సో నా ఏం బాబాయ్ ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ గారు?
భారీగా ప్రతి పేద గుండెల్లో ఉన్నాడు, ప్రతి రైతు గుండెల్లో ఉన్నాడు. ఏదో అది చేసే ఏదో అగ్రికల్చర్గా ఏదైనా చేసుకునే, ఏదైనా వ్యాపారం చేసుకునే వ్యాపారుల గుండెల్లో కూడా అతను పదిలంగా ఉన్నాడు. పయ్యావుల కేసు తిరగలేదు ఈ నియోజకవర్గంలో.
అంటే ఎంత మెజారిటీ ఉండొచ్చు అంటారు పయ్యావుల కేశవ్ గారికి ఉరవకోట నియోజకవర్గంలో ఈసారి?
అది కదా అట్లా నియోజకవర్గంలో ఇంత మెజారిటీ అని డప్పులు కొట్టుకునే పని లేదు, కానీ అఖండ మెజారిటీతో, అక్క ఇంత ఫిగర్ అని చెప్పుకునే పని లేదు, అఖండ మెజారిటీతో ఈరోజు ఇంత అద్దమానంగా కానీ ఇరవై వేల మెజారిటీతో పయ్యావుల కేసు గెలిచేది ఖాయము, విజయపందం మోగేది ఖాయము. మళ్ళా పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆ రోజు రోజులు రెండు వేల నాలుగు ఇరవై నాలుగులో వస్తున్నాయి. దాంట్లో ఏం
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తానని జగన్మోహన్ రెడ్డి సవాల్ చేస్తున్నారు కదా, మరి ఎలా ఉండబోతుంది అంటారు ఎన్నికలు అనేవి?
అవి ఇంకా రెండు ఎక్కువ గెలుస్తాడు. అక్కడ ఎర్రచందనము, ఆ స్మగ్లింగ్లో ఉన్న ఇంకా తమిళనాడులో అవి రెండు కలుపుకుని కూడా నూట డెబ్బై ఏడు గెలుస్తాడు. నూట డెబ్బై ఐదు కాదు, నూట డెబ్బై ఏడు గెలుస్తాడు. ఏంటికొస్తాయి ఇవి? ఊరికే అన్ని డబ్బులు కొట్టుకునేటివి పద్ధతి కాదు. ఏదో ఇంత అని కాకుండా అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అయితేనేమి, ఉరవకొండ నియోజకవర్గంలో అయితే గెలిచేది ఇది ఖాయం.
Okay, thank you.